ఎన్నో ఉత్కంఠభరిత మలుపులతో సాగిన సమరం ఊహించిన విధంగా ఇరు జట్ల ప్లేయర్స్ పోటీపడి మరీ ఆఖరి బంతి వరకు తీసుకెళ్లిన మ్యాచ్ లో ఢిల్లీ క్యాపిటల్స్ పై చేయి సాధించారు. భళా అనిపించేలా Indian under nineteen captain Nikki Prasad తొలి మ్యాచ్ లో తనదైన ముద్రను వేసింది. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే W P L two thousand twenty five season రెండో మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ మరియు ఢిల్లీ క్యాపిటల్స్ జట్లు తలపడ్డాయి. టాస్ ఓడి బ్యాటింగ్ వచ్చిన ముంబై ఓపెనర్స్ ఇద్దరూ కూడాను ఢిల్లీ బౌలర్ శిఖా పాండే చేతికి చిక్కారు. అయితే ముంబై ఆల్రౌండర్ not Sciver brunt మరియు కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ఢిల్లీ బౌలర్స్ పై ఎదురుదాడి దిగారు. ఒకనొక దశలో రెండు వందల పరుగుల మార్కును అలవోకగా దాటేసేలా కనిపించిన ముంబై ఇండియన్స్ నలభై రెండు పరుగులు చేసిన హర్మన్ ప్రీత్ తో పాటు మిగతా బ్యాటర్లంతా పెవిలియన్ కి క్యూ కట్టడంతో స్కోర్ వేగం మందగించింది. ఒక not Sciver brunt మాత్రమే యాభై తొమ్మిది బంతుల్లో పదమూడు ఫోర్లతో ఎనభై పరుగులు చేసి అజేయంగా నిలబడింది. అనూహ్యంగా వికెట్లు కోల్పోయిన ముంబై ఇండియన్స్ పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లలో నూట అరవై నాలుగు పరుగులకు ఆలౌటైంది. ఢిల్లీ బౌలర్ సదర్లాండ్ మూడు వికెట్లు పడగొట్టి ప్రత్యర్థిని భారీ స్కోర్ చేయకుండా ఆపగలిగింది. నూట అరవై ఐదు పరుగుల టార్గెట్ తో బరిలో దిగిన ఢిల్లీ జట్టుకు అదిరే ఆరంభం లభించింది. ఢిల్లీ డాషింగ్ ఓపెనర్ షఫాలి వర్మ చెలరేగాడుతూ కేవలం పద్దెనిమిది బంతుల్లోనే ఏడు ఫోర్లు, రెండు సిక్స్లతో నలభై మూడు పరుగులు చేసి మొదటి వికెట్ రూపంలో వెనుతిరిగింది. అయితే ముంబై స్పిన్నర్లు అమేలీ ఖేర్ మరియు హేలీ మాథ్యూస్ అద్భుతంగా రాణిస్తూ రెండేసి వికెట్లు పడగొట్టి ముంబైని తిరిగి రేసులోకి తీసుకొచ్చారు. ఉత్కంఠభరితంగా నువ్వా నేనన్నట్లు సాగుతున్న వేళ ఢిల్లీ బ్యాటర్ నిక్కీ ప్రసాద్ జాగ్రత్తగా ఆడుతూ కీలకమైన ముప్పై ఐదు పరుగులు చేసి చివరి ఓవర్లో వెనుతిరిగింది. ఎన్నో రన్అట్స్ ఆలోచించే విధంగా ఉన్న ఈ మ్యాచ్ లో చివరి బంతికి ఢిల్లీ క్యాపిటల్స్ రెండు పరుగులు రాబట్టి విజయడంకా ముగించింది. ఢిల్లీ విజయంలో కీలక పాత్ర పోషించిన నిక్కీ ప్రసాద్ ప్లేయర్ ఆఫ్ the match అవార్డును గెలుచుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.